ఇందాక చెప్పినట్టు every week from Hyderabad is coming to give service. ఇక్కడ ఇవ్వడం, చాలా మంది డాక్టర్స్ ఇక్కడ వచ్చి కంటిన్యూస్ ఇస్తూ ఉన్నారు. సో that మన నిజామాబాద్ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న ప్రజలకి బెటర్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉండాలి. సో ఇటువంటి ఇనిషియేటివ్స్ ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు, so that for the better good of the society. So వీళ్ళందరికీ I want to appreciate from the bottom of my heart. And one thing which I want to tell, ఈ స్టేజ్ మీద అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ప్రతిదీ ఏదో గవర్నమెంట్ వస్తుంది, లేదంటే గవర్నమెంట్ వచ్చి చేస్తుంది, లేదంటే ఎవరో వచ్చి చేస్తారు అనుకోవడం తప్పు. మన సైడ్ నుంచి మనం ఏం చేస్తున్నాం? ఉడతాభక్తిగా మనం కొద్దిగా చేసినా ఏమో, small droplets only make ocean. చిన్న చిన్న నీటి బిందువులే మహాసముద్రం అవుతాయి. అట్లా మన పని మనం, మన ఒక even small service from our side, small initiative from our side will always be help. ఇంతకుముందు అన్నట్టు any initiative from police will be supporting అన్నారు. I was discussing last time కూడా, again Peter also, we are planning to come up with one council or society where అందరినీ తీసుకుంటాం. Not only police. Police ఎంతసేపటికి ఏముంటుంది? నా law and order point of view ఉంటుంది. డాక్టర్స్ మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ వేరేది ఉంటుంది, ఇంజనీర్స్ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ వేరేది ఉంటుంది, మిగతా వాళ్ళ point of view, business man వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వేరేది ఉంటుంది. వాళ్ళందరినీ తీసుకుని ఒక ప్లాట్ఫామ్ తీసుకుంటే రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, what are the things which are coming from government, what is the gap which is there, critical గ్యాప్ని మనం ఫిల్ చేయగలగాలి. దాని గురించి we are in active stages of planning. Once if it is done, I hope everyone will come forward for that thing. And as we say, బంగారు తెలంగాణ అంటే ఫస్ట్ మన ఊరు బంగారం మనం చేసుకుందాం. మన బంగారు ఇందూరుతో మన బంగారు తెలంగాణ మొదలవుతుంది. అందరం కలిసి కష్టపడదాం. మన గ్రామాన్ని, మన ఊరిని అందరినీ కష్టపడి బాగు చేసుకుందాం. దాన్ని బట్టి మన బంగారు తెలంగాణ లేదంటే Viksit Bharat. The real India lives in villages. నిజమైన ఇండియా మన గ్రామాల్లో ఉంది. దాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. Thank you. జై హింద్.